హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఈరోజు అయితే ఒక కేక్ చేస్తున్నాను. నెక్స్ట్ డేనే మాకైతే కమాండ్ నుంచి వేరే చోటికి షిఫ్టింగ్ అయితే ఉంది. మన వాళ్ళకే ఈ కేక్ అయితే చేస్తున్నాను. అక్క ఉండి అడిగింది, ఆ కేక్ చేయగలవా అను అనేసి. మనకి ఈవినింగ్ షిఫ్టింగ్ ఉన్నా లేక ఆఫ్టర్నూన్ షిఫ్టింగ్ ఉన్నా ఏ వర్క్ ఉన్నా సరే కేక్ వర్క్ అయితే ఆపను, ప్రాబ్లం ఏం లేదక్క, నేను కేక్ చేసిస్తాను అనేసి అన్నాను అనమాట. ఆ రోజైతే దివాళీ, దివాళీ నెక్స్ట్ డేనే మేము షిఫ్ట్ అయ్యాము. అన్ని ఫెస్టివల్స్ కంటే దివాళీ అంటే నాకు చాలా ఇష్టం. చాలా బాగా పూజ చేసుకుంటాను. ముందు రోజు దివాళీ రోజు, నెక్స్ట్ రోజు అలాగా బాగా కుదిరినంతలో ఇంటిని కొంచెం నీట్గా సెట్ చేసుకొని, కొద్దిగా డెకరేషన్ చేసుకొని, ఏ ఒకటి కొత్త ఐటమ్ ఒక్కటన్నా కొనుక్కొచ్చుకొని, అంటే ఇత్తడివి ప్రమిదలు కానీ అలా ఏవైనా తీసుకొచ్చుకొని ప్రతిసారి పూజ అయితే చేస్తాను. ఈసారి నేను ఏం చేయలేకపోయాను, ఎందుకంటే మనం ఎక్కడైతే ఉంటామో ఆ ప్లేస్ని అయితే మనం రెడీ చేసుకుంటాం కదా. ఇప్పుడు ఉన్న ప్లేస్నేమో మనది అనుకొని అలవాటు అయిపోయింది, ఆ ప్లేస్ని అయితే వదిలేసి వెళ్ళాలి, వెళ్ళే ప్లేస్ని మనది అని అనుకోలేకపోతున్నాను అనమాట. అలాగే మన ఇంటికైతే చాలామంది పిల్లలు వస్తుంటారు, అందుకని వాళ్ళ కోసం అయితే ఇంకా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను కాబట్టి చాక్లెట్స్ అయితే రెడీ చేస్తున్నాను. కోకోనట్ బార్స్, అదే చాక్లెట్ కోకోనట్ బార్స్ నేను ముందు వీడియోస్లో పోస్ట్ చేశాను కదా, ఆ డీటెయిల్డ్ వీడియో అయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసేయండి ఎవరికన్నా రెసిపీ ట్రై చేయాలి అని అనుకుంటే. అందుకోసమని వాళ్ళ కోసం అయితే చాక్లెట్స్ ప్రిపేర్ చేస్తున్నాను. మనం అదంతా మిక్స్ చేశాక క్యూబ్స్ లాగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా, అలా పెట్టేశాక ఇంకేవేవైతే ఉన్నాయో నా దగ్గర ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరివి స్టిచ్చింగ్ చేసేవి కానీ అవన్నీ నేను చేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా ప్యాక్ చేసే ముందు ఒకటి రెండు అలా కనిపిస్తే అవి కూడా చిన్నగా సైడ్ అలాగా లూజ్ అలా వేయాల్సినవి అవి కూడా కంప్లీట్ చేసి ఇచ్చేసాను. ఇంక ఏదైనా సరే నేను చెయ్యను అని ఆల్మోస్ట్ ఎవరికి నేను చెప్పను, కుదరదు అవ్వదు అనేసి. కుదిరినంత వరకు అయితే చాలా తీసుకుంటాను. మామూలుగా కొత్తవి స్టిచ్ చేయాలంటే కొంచెం బెటర్గా అనిపిస్తుంది, కానీ మనకి ఉన్న వాటిని రిపేర్ చేయాలనుకోండి అవి కొంచెం విసుకొచ్చే పనే. అయినా నిదానంగా అయినా చేసిస్తానని చెప్పి తీసుకుంటాను. ఇంకా అవన్నీ ఉన్నాయి, ఇప్పుడు నాకు సడన్గా షిఫ్టింగ్ ఉంది తీసేసుకోండి అనే ఛాన్స్ లేకుండా ముందు బయట వర్క్స్ అన్నీ కంప్లీట్ చేశాను. రేపే షిఫ్టింగ్ ఉన్నా నేను ఇంకా ఏవి సర్దలేదు. అలాగా ఎవరి వాళ్ళకి ఇచ్చేసి నేను వెళ్ళిపోతున్నాను రేపు అని అంటే అసలు అందరూ అదా అనుకుంటున్నారు సడన్గా ఏంటి ఇలాగా అనేసి. తర్వాత అవి కూల్ అయిపోయాక మనం ఆ కోకోనట్ బార్స్ని ఇలా చాక్లెట్లో డిప్ చేసి పెడతాం కదా, మనకి ఫైవ్ ఓ క్లాక్ అయితే చాలు ఈవినింగ్ పిల్లలు వరుస పెట్టి వస్తూనే ఉంటారు. అలాగే పాప క్లాస్మేట్స్, ఫ్రెండ్స్, ఇలా చాలా పెద్ద సర్కిలే ఉంటుంది. నేను అందరికి తెలుసో లేదో తెలియదు కానీ పాప అయితే ఆల్మోస్ట్ సగం కమాండ్కి తెలుసు అనమాట. అంటే శ్రావ్య ఆడుకోవడానికి వస్తుందని ఫైవ్ నుంచి ఇంకా కాలింగ్ బెల్ మోగుతూనే ఉంటుంది. ఇక్కడికి వచ్చేసాము ఆల్రెడీ, మేము వేరే చోటకి షిఫ్టింగ్ అన్నాను కదా, అక్కడికి వచ్చాం. కానీ ఇక్కడ పిల్లలు ఎవ్వరు లేరండి. పాపం తన బాధ బాధ కాదు ఆడుకోవడానికి అయితే. అక్కడ ఇంకా ఫైవ్ నుంచి బెల్ మోగుతూనే ఉంటుంది, ఇక్కడ అసలు ఎవరు పిలిచే వాళ్ళు కూడా లేరు. ఇంకా అవన్నీ రెడీ చేసి చాక్లెట్స్ ఫ్రిడ్జ్లో సెట్ అవ్వడానికి పెట్టేశాను. తర్వాత కేక్ వర్క్ అయితే చేస్తున్నాను.
ఇప్పుడు మేమున్న బ్లాక్ అయితే రిపేర్ చేయడానికి వెళ్తుంది అనమాట. రిపేర్ వర్క్ ఇంకా స్టార్ట్ అవ్వట్లేదు. రిపేర్ కూడా ఎటువైపు సైడ్ అయితే నేనున్నానో అటువైపు కాకుండా ఎదురు అవుతుంది. సో ఫస్ట్ అన్నారు మీరు షిఫ్ట్ అవ్వాలి అని అన్నారు కొన్ని మంత్స్ బ్యాక్. సరే దానికి కొంచెం నేను ప్రిపేర్డ్గా ఉండన్న చేసుకున్నాక మళ్ళీ వచ్చి ఒకసారి క్వార్టర్ చూసి మీరు ఎక్కడికి షిఫ్ట్ అయ్యలేదు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళేంతవరకు ఇక్కడే ఉండొచ్చు అని అంటే అమ్మాయి ఇంకా పోనీలే ఇంకెక్కడికి వెళ్ళేది లేదు అలాగా మంచిగా ఫిక్స్ అయిపోయింది అనమాట. ఎన్నో పాజిటివ్స్ ఉన్న నాకున్న నెగిటివ్ ఏంటంటే ఎక్కడన్నా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆగిపోయాం అనుకో, అది ఎక్కడ లేని బాధ వేస్తుంది అనమాట. అలాగే ఏదన్నా ప్లేస్ని ఇష్టపడ్డాక దాని నుంచి పక్కకు వెళ్ళిపోవాలనుకోండి, సేమ్ అదే ఎన్నిసార్లు చేంజ్ చేసుకుందాం చూసినా ఏంటంటే ఇంట్లో ఉన్న మగవాళ్ళకి అది పెద్దగా అనిపించదు, కానీ ఏంటి ఇంతకంటే మంచి క్వార్టర్కి వెళ్తున్నాం కదా అక్కడ ఉండొచ్చు కదా అనేసి. ఇక్కడున్న ప్రతి రూమ్లో ప్రతి మూలన మనకి ఏదో ఒకటి అయితే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండేది మనమే కదండి. వాళ్ళు మార్నింగ్ వెళ్తే ఆఫ్టర్నూన్, ఆఫ్టర్నూన్ వచ్చి మళ్ళీ తినేసి మళ్ళీ వెళ్ళిపోయి ఎప్పుడో నైట్కి వస్తారు, వాళ్ళ వర్క్ వాళ్ళు చూసుకొని తింటారు, నిద్రపోతారు, వెళ్ళిపోతారు కదా. మనం పిల్లలతో మనమే ఆ ఇంట్లో ఉండేది కాబట్టి ఎక్కువ ప్రతి మూలన ఏదో ఒక ఇదైతే మనకి ఉంటుంది కదా. నా వర్క్ ఇక్కడ మంచిగా ఇప్పుడు రన్ అవుతుంది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఈ ఇంట్లోనే, ఇరిగిపోయిన గోడలైనా ఇరిగిపోయిన డోర్లైనా నాకు ఆ ఇల్లు అంటే చాలా ఇష్టం వచ్చేసింది అనమాట. ఇప్పుడు నా పోస్టింగ్ వెళ్ళేదైతే ఇంకో చోటకు వెళ్ళాలి కంపల్సరీగా అక్కడ ఉండాలి అని ఉంటుంది కాబట్టి ఇంత బాధ అనిపించదు. కానీ ఇక్కడ ఇక్కడే ఉంటాము అని ఫిక్స్ అయిపోయి పిల్లలు ఇదంతా బాగా సెట్ అయిపోయి ఒక ప్రశాంతంగా వెళ్తున్న ఇదిలో మళ్ళీ సడన్గా ఇలా అయ్యేసరికి బాగా డిస్టర్బ్ అయిపోయాను నేనైతే. చాలామంది అది అడుగుతున్నారు సడన్గా వెళ్ళిపోతున్నావు ఏంటంటే, ఇలా ఇలాంటి సడన్వి నేను అసలు తీసుకోలేను, బాగా వీక్ అయిపోయాను నేనైతే. ఇంకేం చేస్తాం, ఇక్కడికి వెళ్ళిన కాడి నుంచి మొత్తం ఆపోజిట్గా ఉండే కండిషన్ అంతా. నేను ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసాను, ఉన్నాను ప్రజెంట్. ఇక్కడికి వచ్చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా అవుతుంది. కానీ వీడియోస్ అవి నేను ఎడిట్ చేసుకొని పెట్టుకోవడానికి నాకు ఇంకే వర్క్ చేయాలనిపించట్లేదు అనమాట, చేయలేకపోతున్నాను కొంచెం అలాగా, అందుకని లేట్గా పోస్ట్ చేస్తున్నాను. వచ్చిన దగ్గర నుంచి ఏదో పోగొట్టుకున్నట్టుగా ఏదో మొత్తం మారిపోయినట్లుగా అలా ఉంది. కొంచెం నార్మల్ అయ్యి నా వర్క్స్ నేను చేసుకుందాం అనుకునేసరికి పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు పొద్దున్నో సాయంత్రం ఎప్పుడో ఒకసారి అంటూనే ఉంటారు అసలు మాకు ఇక్కడ నచ్చలేదు, ఉండాలనిపించట్లేదు అని. ఇంకా ఆటోమేటిక్గా డౌన్ అయిపోతున్నాను. ఆల్రెడీ వచ్చి ఇక్కడ త్రీ వీక్స్ టూ వీక్స్ అలా అవుతుంది కదా, మధ్య మధ్యలో ఒకసారి నేను అక్కడికి తీసుకెళ్తున్నాను, ఆ ప్లేస్కి తీసుకెళ్ళి మళ్ళీ కొంచెం సేపు ఆడుకున్నాక మళ్ళీ ఇక్కడ తీసుకొస్తున్నాను అనమాట. నాకు ఈ బాల్కనీలో ఉండే ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం. ఏ రోజు ఎంత హెవీ వర్క్ ఉన్నా కూడా నేను ఆ వర్క్ అంతా చేసేసాక అవి ఎక్కడెక్కడ పెట్టేశాక చక్కగా వచ్చి ఒక మంచి కాఫీ తీసుకుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. మొత్తం చుట్టూ ఎప్పుడు చూసినా అక్కడ జనాలు ఉంటారండి, మెయిన్ అది అలా అలవాటైపోయి ఇక్కడ అంతా ఒక్కసారిగా సైలెంట్గా ఉండేసరికి ఎలానో ఉంది. ఇంక సరే రేపటి నుంచి ఇది మన ఇల్లు కాదు అని అనిపించేదైనా మామూలుగా ఇంకా ఈవినింగ్ పూజ అది చేసుకున్నాను. ఏందో సైలెంట్గా ఉంది ఇల్లంతా, ఎవరికి ఎవరికి మాటలు లేవు, ఎవరి పనిలో వాళ్ళు ఇదిగా ఉన్నారు.
అంటే ప్రతిసారి హడావుడిగా ఉంటుంది అనమాట. నీట్గా మంచిగా రెడీ అయిపోయి పూజకి అవన్నీ డెకరేషన్ చేసుకొని అలాగా ఉండేది. ఈసారి ఏంటో కాముగా ఉంది. ఏదైనా డెకరేట్ చేయాలన్నా ఇంకా ఇవన్నీ తీసేయాలి కదా, రేపటి నుంచి ఇది మన ఇల్లు కాదు కదా అని అనిపిస్తుంది అనమాట. నేను కేక్ చేసింది అయితే ఈ అక్క వాళ్ళ కోసమే. ఈ అక్క వాళ్ళైతే నాకు ఇక్కడికి వచ్చాక బాగా బాండింగ్ ఉందంటే ఈ అక్కతో, ఇంకా ఇద్దరు ముగ్గురితో ఉంది, సుధా, హరిప్రియ అని వీళ్ళతో. వీళ్ళు ముగ్గురు నాకు బాగా క్లోజ్ అనమాట. ఇంకా అక్క అన్నయ్యది బర్త్డే అయితే ఆ రోజు కేక్ అయితే చేశాను. ఇంకా ఏమీ తీసుకురాలేదు, పిల్లలు కూడా అక్క వాళ్ళ దగ్గరే ఉండి క్రాకర్స్ అవన్నీ కాల్చారనమాట. తర్వాత తిని వచ్చేసరికి హరిప్రియ నాకు ఓన్ సిస్టర్ లాగా మనకి ఎదురే ఉంటుంది అనమాట. స్టార్టింగ్ నుంచి ప్రతిసారి వచ్చి కొంచెం సేపు కూర్చోవడం, లేకపోతే మంచి బాండింగ్ ఉంది తినతో. తను కూడా అసలు వీళ్ళంతా కూడా చాలా ఫీల్ అయ్యారనమాట, సడన్గా ఎందుకు వెళ్ళిపోతున్నాను. మేమంతా ఎక్కువ కూర్చొని మాట్లాడుకోవడం అలా ఏమి ఉండదు. వాళ్ళకి తెలుసు నేను ఎవ్రీ టైం ఏదో ఒక వర్క్ చేసుకుంటా కూర్చుంటాను, ఖాళీగా ఉండేది లేదనేసి. ఎప్పుడన్నా కలిసినప్పుడు అలాగా మాట్లాడతాం, కానీ పోయి ఎక్కువ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కూర్చోవడం, లేకపోతే వాళ్ళు మన ఇంటికి వచ్చి కూర్చోవడం అలా ఏమీ ఉండదు, అంతగా ఏమీ ఉండం. కానీ కలిసినప్పుడు మాత్రం మంచిగా ఉంటాము. తర్వాత అక్కను కలిసి అక్కతో మాట్లాడాక తర్వాత ప్రియ దగ్గరకు వచ్చేసి ప్రియతో కూడా కొంచెంసేపు కూర్చొని మాట్లాడాము. తిను ప్రియ అలాగే ఒక ఇద్దరు ముగ్గురు అయితే కేక్స్ క్లాసెస్ కూడా తీసుకోండి నేర్పించండి అని అన్నారనమాట. నేను అదే అనుకున్నాను, కొంచెం సెట్ అయిపోయాక అంటే ఇవి కొంచెం ఫ్రీ అయ్యాక ఆర్డర్స్ అలా ఏమైనా ఫ్రీ అయ్యాక మెటీరియల్ తెచ్చుకొని క్లాసెస్ అలా ఇంట్లో చేద్దాము అనేసి అలా అనుకున్నాను. కానీ సడన్గా ఏవైతే అట్లా వెళ్ళిపోతున్నాయో ఫ్లోలో మొత్తం ఒకసారిగా చేంజ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే అనమాట ఏమీ తీయాలనిపించట్లేదు మనసుకి, హ్యాపీగానే అనిపించట్లేదు. అబ్బో ఇంత మూడీగా ఇంత సాడ్గా నేను ఎప్పుడు లేను. తిరుగుతున్నాను మ్యారేజ్ అయినప్పటి నుంచి ఆ స్టేట్ ఈ స్టేట్ తిరుగుతున్నాను. ఈయన వర్క్ వల్ల ఇంకొంచెం ఎక్కువ, అందరూ two years two and half years ఒక్కొక్క చోట త్రీ ఇయర్స్ అలా కూడా ఉంటారు. కానీ ఈయనకు ఈయన చేసే వర్క్ వల్ల ఎయిటీన్ మంత్స్కి లేకపోతే ట్వంటీ మంత్స్కి అలా చేంజ్ అయిపోతూనే ఉన్నానమాట. ఒక్క చోట స్థిరంగా ఉన్నది లేదు. ఎందుకంటే ఒక చోటకి వెళ్ళినప్పుడు మనం దాన్ని ఏమంటే కొంచెం అటాచ్మెంట్ అనేది ఉంటుంది అనమాట ఆ ప్లేస్ని. ఆ ప్లేస్ని వదిలి వచ్చాక వేరే ప్లేస్కి అడ్జస్ట్ అవ్వడానికి కొన్ని మంత్స్ టైం పడుతుంది. ఎవరైనా ఆడవాళ్ళకి పిల్లలకి ప్రతి ఒక్కరికి అదే, అందరూ అదే అంటారనమాట. మగవాళ్ళు ఏమో ఎందుకు చక్కగా వేరే చోటకి వెళ్తున్నాం, ఇంకా అక్కడ కొత్త ఫ్రెండ్స్ కొత్త స్కూల్స్ ఇవన్నీ ఉంటాయి కదా అని మగవాళ్ళు అంటారు. కానీ ఆడవాళ్ళకి టైం పట్టిద్ది అక్కడి నుంచి వేరే చోటకి వచ్చాక మళ్ళీ దానికి తగ్గట్టుగా చేంజ్ అవ్వడానికి. ఇంకా నైట్ దివాళీ రోజైతే నేనేమి తీయనివ్వలేదు, వద్దు కదిలించకండి, ఎంతైనా అది ఇప్పుడు ఏదైతే షిఫ్ట్ అయిపోతున్నామో దాన్ని మన ఓన్ హౌస్ అని నేను అనుకోవట్లేదు, ఇది మన ఓన్ హౌస్ అని నాకు అనిపిస్తుంది. పండగ రోజు ఇవన్నీ తీయడం ఎందుకు అనేసి అని అన్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ డేనే మొత్తం స్టార్ట్ చేశారు. నేనైతే ప్యాకింగ్లో వేలు కూడా పెట్టలేదు, ఇంకా నా మనసుకు అసలు సహకరించట్లేదు. నేను ఎప్పుడు ఇంత మొండిగా లేననమాట.
నాకేం చేయాలి అని అనిపించడం లేదు. నాకు ఒక్కొక్కసారి నేను అను పరిస్థితిని బట్టి మనం మూవ్ అయిపోవాలి అన్న మనస్తత్వం నాది. కానీ ఇక్కడ ఎందుకో నాకు అలా మూవ్ అవ్వాలనిపించలేదు. అంటే ఒకసారి మీరు వెళ్ళాలి మళ్ళీ ఉండాలి అని చెప్పి ఇలా అయిపోయాక ఇక్కడ ఫిక్స్ అయిపోయాం కదా, ఇంక ఇక్కడే ఉంటాము అనేసి. ఇంకా అలాగా ఇక్కడ అంతా మంచిగా సెట్ అయిపోయింది కదా, అందుకని ఇంకా వేరే చోటకి వెళ్ళాలనిపించలేదు. ఇంకా మొత్తం పాప ఆయనే అదంతా సెట్ చేసుకున్నారు. నాకు ఇప్పటికి కూడా ఈ వీడియోలో ఈ వాల్స్ ఇవన్నీ చూస్తుంటే అదే గుర్తొస్తూ ఉన్నాయి. నెక్స్ట్ డే అంతా ప్యాకింగ్ అది ఉంటుంది కాబట్టి అక్క బ్రేక్ఫాస్ట్ అది పంపించింది. నిన్న నేను కేక్ చేశాను కదా, అక్క బ్రేక్ఫాస్ట్ అది పంపించింది అనమాట. ఇంక మొత్తం ప్యాక్ చేశాక వెహికల్ అయితే వచ్చింది. వెహికల్ అవన్నీ ఎక్కించాక ఈ ఖాళీ గోడలు ఖాళీ గోడల్ని చూస్తే స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఒక ఫైవ్ మంత్స్ చాలా ఇబ్బంది పడ్డాను నేను. నాకు ఈ టేబుల్ అంటే చాలా ఇష్టం, ఎన్ని ఎన్ని వర్క్స్ చేసుకునేదన్నావు కదా ఈ టేబుల్ మీద అని అనిపిస్తుంది. ఈజీ కాదండి ఇంకో చోటకెళ్ళి మనం మళ్ళీ మొత్తం స్టార్టింగ్ నుంచి చేసుకోవడం ఈజీ కాదు. ఇలా షిఫ్టింగ్ అయ్యే వాళ్ళకి అలాగే మన లేడీస్కి తెలుస్తుంది అనమాట ఇల్లు ఎలాంటిదని. అది పూర గుడిసె అయినా లేకపోతే పెద్ద విల్లా అయినా సరే మనకుండే అటాచ్మెంట్స్ వేరు, ఎవ్రీథింగ్ మనమే హ్యాండిల్ చేస్తాం కాబట్టి ఇంటిని అది వేరు. మగవాళ్ళకేం అవి అర్థం కాదు, మన మీద చిరాకు వచ్చేస్తుంది ఏడుస్తున్నా లేకపోతే బాధపడుతున్నా. కానీ ఒకసారి మనం ఇలా తిప్పేసుకోలేం కదా వాళ్ళలాగా, ఇది కాదు అది ఇంకక్కడే ఉండాలని ఒకసారిగా మనం వల్ల కాదు అలా తిప్పుకోవడం. ఇంకా అలా తిప్పేసి హ్యాపీగా స్ట్రాంగ్గా ఉన్న లేడీస్ అంటే గ్రేట్. ఇంక ప్రతి దాంట్లో పర్ఫెక్ట్గా ఉండలేం కదా. చాలా వరకు నా హౌస్ ఎక్కడ ఏ క్వార్టర్ అయినా చాలా క్లీన్గానే ఉంటుంది. ఇంక ఇది రిపేర్కి వెళ్ళిపోతుంది కాబట్టి మామూలుగా ఇంకా అక్కడ ఉన్నవి అవేమీ తీసేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇంక ఇదంతా పగలగొట్టేసి చేసేస్తారు కాబట్టి. ఇప్పుడు స్టార్ట్ అవ్వదులేండి, నాకు తెలిసి ఈ రిపేర్ స్టార్ట్ అయ్యేలోపు నేను ఇక్కడ నుంచి పోస్టింగ్ కూడా వెళ్ళిపోతాను. మరి ఎందుకు అంత హడావిడిగా చేయించేశారో చేయించేశారు. ఇంకా వెళ్ళిపోతే అందరూ వెళ్ళిపోయినా పెద్ద ఇది అనిపించదు, అందరూ వెళ్ళినప్పుడు మనం పోవాలి కదా అనేసి. ఏ సైడ్ అయితే నేను ఉంటానో అటు సైడ్ అంతా జనాలు ఉన్నారు. పైగా ఎవరెవరైతే అక్కడ ఖాళీ చేశారో వాళ్ళందరికీ లోపలే దొరికినాయి అనమాట. అదొక బాధ, అందరికీ దొరికినాయి మనల్ని బయటికి పంపించేస్తున్నారు అనేసి. ఇంకా నేను వెళ్ళేటప్పటికి ఇంకా అక్క మళ్ళీ హరిప్రియ వీళ్ళంతా వచ్చారు. మార్నింగ్ సుధా ఇంకొక అమ్మాయి కూడా ఉందని చెప్పాను కదా, తను కూడా వచ్చేసి పిల్లలకి చాక్లెట్స్ అవి ఇచ్చేసి చూసేసి వస్తూ ఉండండి, మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు తప్పకుండా మమ్మల్ని కలవండి అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. ఏదో ఆ అత్తగారి పుట్టింటిని వదిలి అత్తగారింటికి వెళ్తున్నట్లుంది నా పరిస్థితి. ఏమో ఆ ఇరిగిపోయిన గోడలు ఇచ్చినంత హ్యాపీనెస్ ప్రజెంట్ ఉన్న క్వార్టర్ ఇవ్వడం లేదనమాట. చాలా లోన్లీగా అనిపిస్తుంది. అక్కడ ఏంటంటే ఎంత వర్క్ చేసినా కొంచెం అట్లా బయటకు వచ్చి నించొని చూస్తుంటే అటువైపు టెంపుల్ ఉంటుంది, ఇటువైపు చాలా బ్లా ఇవి ఉంటాయి కాబట్టి కొంచెం జనాలు ఉన్నారు, మన చుట్టూ అలికిడి ఉంది అన్నట్లు అనిపిస్తుంది అనమాట. అక్కడ మనకి ఎదురు పక్కన ఎవరు లేకపోయినా ఇక్కడ ఎదురు పక్కన ఉన్నా కూడా సైలెంట్గా ఉంటుంది. పిల్లలకి ఆడుకోవడానికి కానీ అలా ఏమీ అక్కడికి ఉన్నట్లు ఇక్కడ లేవన్నమాట.
ఇంక ఇక్కడికైతే వచ్చేసాక ఇక్కడ సర్దుకోవడం కూడా అంతా పిల్లలు ఆయనే చేసుకున్నారు. మనం ఇంకా ఈ క్వార్టర్ని ఛార్జ్ తీసుకోలేదనమాట. కొన్ని రోజులు టైం పట్టేటట్టుంది ఈ క్వార్టర్కి ఛార్జ్ తీసుకోవాలనుకుంటే. నేను ముందు వీడియోలో చూపించాను కదా ఈ క్వార్టర్ ఎంత వరస్ట్గా ఉందో. మా వారు వచ్చేసి నైట్ టైం, అదే ఎప్పుడైతే మేము షిఫ్ట్ అవుతాం అనుకున్నామో నైట్ టైం వచ్చేసి ఆయన పెయింట్ అలా వేసుకున్నారనమాట. యాక్చువల్గా అయితే మాకు పెయింట్స్ ఆర్మీ త్రూనే వేస్తారు, కానీ అది ఇంకా టైం టేకింగ్ అని అంటే అప్పటి వరకు ఇంత రోతగా ఉన్న దాంట్లో మనం ఉండలేం కాబట్టి ఎలానో మనమే అది చేయించుకున్నాము. ఇక్కడ కూడా వచ్చినప్పుడు మనమే చేయించుకున్నాం అనమాట. వేరే వాళ్ళకి అమౌంట్ ఇచ్చి అక్కడ ఎక్కువ రోజులు ఉంటాం కాబట్టి, అంటే అక్కడే ఉంటాం అన్నట్లుగా అక్కడ command లో ఉన్న క్వార్టర్ కూడా పెయింట్ చేయించుకున్నాం మనమే. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎక్కువ రోజులు ఉండం కాబట్టి ఈయనే ఎలో కలా అది వేసేసారనమాట. ఎక్కడెక్కడైతే మరీ రోతగా ఉందో అక్కడ అంతా ఈయనే పెయింట్ వేసేసారు. మామూలుగా అవసరమైన వరకే తీసుకొని కొంచెం అలా సెట్ చేసుకున్నాము. కర్టెన్స్ ఇలాగ మెయిన్ మెయిన్వే తీసుకున్నాము. ఇప్పటికీ త్రీ వీక్స్ అవుతున్నా నేను ఈ క్వార్టర్లో నుంచి బయటకు వచ్చిందే లేదు. ఏంటో మరి ఏదో ఇదిగా అనిపిస్తుంది. నిజంగా మొత్తం ఆపోజిట్గా అయిపోయిందండి. అక్కడ జనాలు ఎలా ఉంటారో ఇక్కడ నీళ్ళు, అక్కడ ఏమన్నా ఐటమ్స్ కావాలంటే మొత్తం లోపలే ఉంటాయి కదా, ఇక్కడ ఏమీ ఉండవు లోపల, అన్నీ బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి. ఈ వైఫై ఫిట్టింగ్ కూడా పెద్ద నాటకాలే జరిగినాయి అనమాట. ఒక దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ డేస్ పట్టింది వైఫై ఫిట్టింగ్ చేయడానికి కూడా అమౌంట్ తీసుకొని పోయి. ఇంకా ఈ క్వార్టర్ని అయితే నేను సెట్ చేసుకోలేదు, సెట్ చేసుకోవాలి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో.